బ్రేకింగ్ న్యూస్, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ నివాసానికి సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు చేరుకున్నారు. జోగి రమేష్ నివాసంలో అధికారులు రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ నివాసానికి వచ్చారు ఎక్సైజ్ అధికారులు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కి నోటీసులు ఇస్తామని చెప్తున్నారు అధికారులు. ప్రస్తుతం ఇబ్రహీంపట్నంలో జోగి నివాసానికి సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు చేరుకున్నారు. ఆయనకి నోటీసులు ఇస్తామని చెప్తున్నారు అధికారులు. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం ఫోన్ ద్వారా అందిస్తారు. వసంత్, ఏంటి ఏం జరుగుతోంది అక్కడ?
కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా రమేష్ కు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ అధికారులు, సిట్ అధికారులు చేరుకున్నారు. అయితే ప్రస్తుతం జోగి రమేష్ నివాసంలోనే ఎక్సైజ్ అధికారులు, సిట్ అధికారులు వీక్షిస్తున్నారు. ఉదయం ఆరు గంటల కల్లా వారు ఆ ఎక్సైజ్ జోగి రమేష్ నివాసానికి చేరుకున్నారు. ఆ కల్తీ మద్యం కేసులో ఆ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏవైతే గతంలో వెలుగులోకి వచ్చినటువంటి వ్యవహారం ఉందో, ఈ వ్యవహారంలో జనార్దన్ రావు జోగి రమేష్ పేరును కస్టడీలో వెల్లడించారు. ఇదే అంశాన్ని ఆ జనార్దన్ రావు, జగన్మోహన్ రావుల ఏడు రోజుల కస్టడీలో వెల్లడించినటువంటి అంశాలను ఎక్సైజ్ కోర్టులో ఇప్పటికే పొందుపరిచారు. ఇటు అందుకు సంబంధించినటువంటి ఆ నివేదిక మొత్తాన్ని సీల్డ్ కవర్ లో కోర్టుకు అందించారు. ఈ నేపథ్యంలో జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చేందుకు సిట్ ఇటు ఎక్సైజ్ అధికారులు ఇస్తున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం ఎక్సైజ్ సూపరింటెండెంట్ జోగి రమేష్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం జోగి రమేష్ నివాసంలోనే ఎక్సైజ్ అధికారులు, సిట్ అధికారులు ఉన్నారు.
రైట్ వసంత్, కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చేందుకు సిట్ అలాగే ఎక్సైజ్ అధికారులు ఆయన నివాసానికి చేరుకున్నారు.
రైట్, మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ నివాసానికి పోలీసులు వెళ్లారు. జోగి రమేష్ నివాసానికి చేరుకున్నారు సిట్ అధికారులు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ అధికారులు. కల్తీ మద్యం కేసులో విచారణకు సంబంధించింది ఇది. కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ నివాసానికి వచ్చారు ఎక్సైజ్ అధికారులు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్కి నోటీసులు ఇస్తామని వారు చెబుతున్నారు. మరి ప్రస్తుతం జోగి రమేష్ ఇంట్లో ఉన్నారా లేదా, ఆయనతో మాట్లాడడానికి ఇస్తారా, ఒకవేళ లేకపోతే మరి అక్కడున్న వారికి నోటీసులు ఇచ్చి వెళ్ళిపోతారా? సో సిట్ అండ్ ఎక్సైజ్ అధికారులు వచ్చారు, మరి ఏం చేయబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు అనేది ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. సో అక్కడ నివాసంలో ఉన్న వారు ఆ సెక్యూరిటీ కావచ్చు లేదా ఇంక మరికొంతమంది కావచ్చు వచ్చి ఆఫీసర్లతో మాట్లాడుతున్నారు.